Hi friends, welcome to SB Info. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో వేలాది మందికి వరంగా మారిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పథకమైన PMAY-G పథకం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇల్లు కట్టుకోవడానికి సొంత స్థలం ఉండి నిర్మించుకోవడానికి డబ్బులు లేక బాధపడుతున్న వారికి ఈ పథకం ఒక వరం. ఈ పథకం ద్వారా ప్రభుత్వము ఒక లబ్ధిదారుడికి ₹2,50,000 ఇవ్వనుంది. ఈ వీడియోలో మీకు ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఎంత సబ్సిడీ వస్తుంది, ఏ పత్రాలు కావాలి, ఎక్కడ ఎలా అప్లై చేయాలి, దశల వారీగా డబ్బులు ఎలా వస్తాయి, సర్వే, జియో ట్యాగింగ్ ఎలా జరుగుతుంది, గడువు ఎప్పటి వరకు ఉంది, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు.
Hi friends, welcome to SB Info channel.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ PMAY-G పథకం గ్రామీణ పేదలకు ఇల్లు నిర్మించుటకు కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఇస్తున్న పథకం ఇది. మొత్తం ఆర్థిక సహాయం ₹2,50,000. దీనిలో కేంద్ర ప్రభుత్వం ₹1,50,000ను, రాష్ట్ర ప్రభుత్వం ₹1,00,000ను ఇస్తున్నాయి. ఇల్లు పూర్తిగా మీ పేరు మీదే రిజిస్టర్ అవుతుంది. ఈ పథకమునకు దరఖాస్తు చేసుకున్నట్టుకు చివరి తేదీ నవంబర్ 30, 2025. ఈ పథకానికి అసలు ఎవరు అర్హులు అనేది మనం తెలుసుకుందాం. సొంత స్థలం ఉండాలి, వైట్ రేషన్ కార్డు అంటే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి, అలాగే ఆధార్ కార్డు కలిగి ఉండాలి, ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతం వారు అయి ఉండాలి, ప్రభుత్వ ఆదాయ నిబంధనలకు లోబడి ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో 6 స్టెప్ వ్యాలిడేషన్లో వారు ఎలిజిబుల్ అయి ఉండాలి. బడుగు బలహీన వర్గాల కుటుంబాలకు ఈ లబ్ధి లభిస్తుంది. అయితే పాత PMAY లిస్టులో పేరు లేకపోయినా ఇప్పుడు తిరిగి అప్లై చేసుకోవచ్చు, వారికి కూడా అవకాశం ఉంది. కానీ ఒకసారి PMAYలో ఇల్లు లబ్ధి పొంది ఉన్నవారు మరలా అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. ఈ అప్లికేషన్ ఎక్కడ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనేది మనం తెలుసుకుందాం. మీ గ్రామ సచివాలయంలోకి వెళ్ళి అక్కడ మీరు ఈ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాలి. ఇది ఎవరికి సబ్మిట్ చేయాలంటే మీ గ్రామ సచివాలయంలో ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారికి ఈ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాలి. ఈ అప్లికేషన్కు కావాల్సిన పత్రములు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంటి పత్రాలు, మరియు బ్యాంక్ ఖాతా వివరాలు, passport size photos. Engineering assistant వారు ఆ దరఖాస్తును పరిశీలించి PMAY G 2.0 యాప్లో మీ పేరు నమోదు చేస్తారు. కొద్ది రోజుల్లోనే మీ అర్హత స్టేటస్ తెలుస్తుంది. ఈ పథకం ద్వారా అందించే లబ్ధి ఏ విధంగా వస్తుంది, ఎన్ని విడతల్లో వస్తుంది అనేది కూడా మనం తెలుసుకుందాం. ఈ పథకం ద్వారా మొత్తంగా 2,50,000 లబ్ధి చేకూరుతుంది. అయితే ఇది వివిధ దశల్లో చెల్లిస్తారు. మొదటగా పునాది దశలో 60,000 రూపాయలను చెల్లిస్తారు. తదుపరి లింటల్ దశలో 60,000 రూపాయలను చెల్లిస్తారు. ఆ తదుపరి స్లాబ్ దశలో 60,000 రూపాయలను చెల్లిస్తారు. తుది దశగా 70,000 రూపాయలను అందజేస్తారు. మొత్తంగా 2,50,000 రూపాయలను లబ్ధిదారులకు అందిస్తారు. మీరు ఇల్లు పక్కాగా నిర్మించిన వెంటనే ఫోటోలు తీసి యాప్లో అప్లోడ్ చేస్తేనే మీకు ఎప్పటికప్పుడు తదుపరి దశకి వెళ్ళి ఆ అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఈ పథకం యొక్క తనిఖీ విధానం ఎలా ఉంటుందనేది మనం తెలుసుకుందాం. ఈ పథకం పూర్తిగా పారదర్శకంగా ఉండేలా 5 లెవెల్స్ అధికారుల తనిఖీ జరుగుతుంది. ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారు, డివిజనల్ ఇంజనీరింగ్ గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ గారు, ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు, జిల్లా అధికారులు వెరిఫికేషన్ చేస్తారు. వారి యొక్క ఆమోదంతో ఈ లబ్ధి అనేది చేకూరుతుంది. జియో ట్యాగింగ్ చేయడం వల్ల అవినీతి జరగడానికి అవకాశం ఉండదని ప్రభుత్వం తెలియజేస్తుంది. ఈ పథకమునకు దరఖాస్తు చేయుటకు చివరి తేదీ నవంబర్ 30, 2025. మీరు ఈ పథకంకు దరఖాస్తు చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు సచివాలయానికి ముందుగానే పత్రాలు క్లియర్గా ఉన్నాయా లేవా, అన్ని పత్రాలు తీసుకెళ్తున్నామా లేదా అనేది వెరిఫై చేసుకుని వెళ్ళాలి. కుటుంబంలోని స్త్రీ పేరు మీదుగా ఈ పథకం అనేది నమోదు చేయడం జరుగుతుంది. స్థలం మీ పేరు మీదే ఉండాలి. ఎవరైతే ఇల్లు లేకుండా బాధపడుతున్నారో అటువంటి వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రభుత్వం వారి నుంచి లభించే 2,50,000 రూపాయల సబ్సిడీతో మీ జీవిత కలను నిజం చేసుకోండి. ఈ పథకంలో మరొక ముఖ్యమైన అప్డేట్ ఏమిటంటే, ప్రభుత్వం నూతనంగా ఎవరైతే ఇప్పటికే పునాది వేసి ఉన్నారో అటువంటి వారిని కూడా ఈ పథకంలో నమోదు చేయవచ్చని తెలియజేసింది. ఆ విధంగా ఎవరైతే ఉన్నారో వారు కూడా మీ సచివాలయంలో ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారిని కలిసి ఈ పథకానికి నమోదు చేసుకోగలరు. ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకుని మీరు ఒక ఇల్లును నిర్మించుకోవాలని ప్రభుత్వం ఆకాంక్షిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇటువంటి సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.